నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. చలాకీ రాణి కిలాడి రాజా, మోసగాళ్ళకి మోసగాడు, మొనగాళ్ళకి మొనగాడు, రూప్కి రాణి చోరంక రాజా. ఏంటి అన్ని సినిమా పేర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాడు, ఏదో కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనుకుంటే అని మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికే ఇవన్నీ చెప్పాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో గత ఐదేళ్ళు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని స్కాములు జరిగాయి, ఎన్ని స్కీములు వెనక కుంభకోణాలు ఎంత జరిగాయి, అలాగే ఎంత దోచుకున్నారు అనేది మన కళ్ళతో మనం చూసాం. వాటికి సంబంధించిన ఆధారాలు చూపవేయా అని అంటే ఇదిగోండి, ఇలా నోట్ల కట్టలు మనకు దర్శనమిస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజల దగ్గర నుంచి లిక్కర్ స్కామ్ లో భాగంగా దోచుకున్న డబ్బు నోట్ల కట్టలు, కట్టల కట్టలు, బండిల్స్ ఆఫ్ బండిల్స్ కరెన్సీ నోట్లు వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర, వాళ్ళ చుట్టాల దగ్గర, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర సీక్రెట్ ప్లేసెస్లో దాచుకునేవాళ్ళు. సో ఇలాగ కూడా అన్నమాట. ఇది చూసారా, బండిల్స్ ఆఫ్ నో కరెన్సీ అట్టపెట్టెలు ఎలా దాచారో చూడండి. అయితే ఇలాగ అట్టపెట్టెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే లిక్కర్ స్కామ్ చేశారో వాళ్ళంతా ఇలా దాచుకున్నారు కదా సీక్రెట్ ప్లేసెస్లో. మరి ఇదంతా దొంగ సొమ్మే, ఇదంతా ఏమీ కష్టపడి సంపాదించుకున్నది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేసి లెక్కలన్నీ చూపించి గవర్నమెంట్కి మిగుల్చుకున్న సొమ్ము అయితే కాదు. మరి ఎప్పుడైనా ఇలాంటి దొంగ సొమ్ము మన కంట్లో పడింది అనుకోండి, మనకేమనిపిస్తుంది? ఆ కష్టపడి సచ్చిందా పోడా, దొంగ సొమ్మేగా, మనం కూడా కొంత ఎత్తేస్తే పోయిద్దిలే అని అనిపిస్తుంది కదా. సామాన్యులకి ఎవరికైనా అంతే అనిపిస్తుంది. సో అలాగే అనిపించింది కాబట్టి ఒక కిలాడి రాణి వేళ్లకి కుచ్చుటోపి పెట్టింది. అసలు ఏం జరిగింది ఏంటి, ఆ ఆ కిలాడి రాణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక వ్యక్తుల దగ్గర నుంచి లిక్కర్ స్కామ్కి సంబంధించిన సొమ్ము ఎంత కొట్టేసింది, ఎలా కొట్టేసింది అనే వివరాలు ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. సో ఇది వ్యవహారం. Y S R Congress party Y S R Congress party and co ఈ వీళ్ళలో వీళ్ళు చాలామంది మొత్తం అందరూ చేతులు కలిపి గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య లిక్కర్ అనే కుంభకోణానికి తెరలేపారు మూడు వేల ఐదు వందల కోట్లు. ఈ విషయం సిట్టు తన దర్యాప్తులో తేల్చింది కూడా. అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డినే పేర్కొంది. సో దాంట్లో భయమేం లేదు మనం చెప్పడంలో, ఎందుకంటే సిట్టు దర్యాప్తులోనే తేల్చింది ఆ విషయాన్ని. ఇక దీంట్లో కీలకమైన పాత్ర పోషించింది రాజ్ కేసిరెడ్డి. అయితే వీళ్ళంతా ఏం చేస్తారంటే, వీళ్ళు లిక్కర్ స్కామ్లో వచ్చిన సొమ్మునంతా కూడా తెలిసిన వాళ్ళు లేదా ఫ్రెండ్స్, అంటే వీళ్ళు నమ్మకం ప్రాణ స్నేహితులు అని అనుకున్న వాళ్ళ దగ్గర, లేకపోతే వీడు చచ్చినట్టు మన కిందే ఉంటాడు, ఈ సొమ్ము కదిలిచ్చడు, వాడికి అంత ధైర్యం లేదు, రెండు నాలుగు కుళ్ళబొడిస్తే కూడా ఎవరికైనా ఇచ్చింది కూడా మళ్ళీ చెప్తాడు, విషయం అంతా చెప్తాడు అని అనుకున్న వాళ్ళ దగ్గర దాచిపెట్టారు. అలా దాచిపెట్టిన క్రమంలో సైమన్ ప్రసన్న అనే వ్యక్తికి ఫ్రెండు మోహన్, మోహన్ ఇంట్లో కరెన్సీ కట్టలు అంటే పెద్ద పెద్ద బండిల్స్ కాటన్ బాక్సుల్లో పెట్టి మోహన్ ఇంట్లో పెట్టారు. అయితే మోహన్ ఇంటికి తన రిలేటివ్ వచ్చాడు వైజాగ్ నుంచి. ఎందుకు వచ్చాడు మోహన్ రిలేటివ్? తనకి కాలు బాలేదు, వైద్యం చేయించుకోవడానికి విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వచ్చాడు, వైజాగ్ టు హైదరాబాద్. సో వచ్చిన అతను ఊరికే ఉండొచ్చు కదా, వైద్యం చేయించుకొని వెళ్ళిపోవచ్చు కదా. ఇతనేం చేశాడంటే ఇతని ప్రియురాలు రష్మితా బెహ్రాని పిలిపించాడు. ఈమె ఎక్కడి నుంచి వచ్చింది? ఒరిస్సా నుంచి వచ్చింది. ఒరిస్సా నుంచి వచ్చింది. అసలు ఇతనికి ప్రియురాలు ఇతనికి వైద్యం చేయించడానికి వచ్చింది అని అంటే ఓకే, కానీ ఆవిడికి ఈ సొమ్మంతా చూసిన తర్వాత, అంటే రెగ్యులర్గా వచ్చి వీళ్ళంతా ఇక్కడ ఇక్కడి నుంచి కార్టన్ బాక్సులు పెట్టడం, లేదా ఇక్కడ డబ్బు కార్టన్ బాక్సులు ఇక్కడి నుంచి వేరే చోటుకి తీసుకెళ్ళటం అట్టపెట్టెల్లో, ఇలాంటివన్నీ చూస్తూ ఉంది కదా, ఈవిడికి కన్నుగుట్టింది. అసలు ఇది ఎప్పుడు జరిగింది ఈ వ్యవహారం అని అంటే రెండు వేల ఇరవై మూడు జాన్యువరిలో జరిగింది. సో ఈ వ్యవహారం ఇప్పుడు చాలా ఆలస్యంగా బయటకు వచ్చిందనమాట. జాన్యువరిలో ఈవిడ వచ్చింది కదా, అప్పుడు ఈవిడ ఇక్కడ ఇంట్లో పెట్టిన కాటన్ బాక్సులు, డబ్బులు అన్నీ చూస్తూ ఉంది. చూసినప్పుడు ఈవిడ ఒక ప్లాన్ వేసింది. ఈవిడకి అంటే ఈవిడే మోహన్కి, మోహన్ రిలేటివ్కి ప్రియురాలు, మోహన్ రిలేటివ్కి ఈమె ప్రియురాలు, ఈమెకి మరో ప్రియుడున్నాడు, అతనే ఇర్షద్. ఇర్షద్ కూడా ఒరిస్సా నుంచే వచ్చాడు. ఒరిస్సా నుంచి ఎందుకు వచ్చాడంటే ఈవిడ పిలిపించింది. సో ఇక్కడ డబ్బులు కట్టలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాటన్ బాక్సుల్లో కట్టల కొద్దీ కరెన్సీ నోట్లు ఉన్నాయి, మనం లేపేద్దాం, ప్లాన్ చేద్దామని పిలిపించింది. పిలిపిస్తే ఇర్షద్ అహ్మద్ ఒక్కడే కాబట్టి తను హైదరాబాద్లో ఉండే తన ఫ్రెండ్ ముబారక్ అలీని హెల్ప్ తీసుకున్నాడు. సో ముబారక్ అలీ ఇంకొక ఇద్దరిని తీసుకొచ్చాడు, ఇంకొక ఇద్దరు, మొత్తం నలుగురు కలిసి ప్లాన్ స్కెచ్ చేశారు. వేసి జనవరి ఇరవై మూడో తారీఖు సారీ జనవరి పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదో తారీఖున తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటలు అవుతుంది. ఆ టైంలో రష్మితా బెహ్రా ఇంటి తలుపులు తెరిచి ఉంచింది. ఆ టైంలో ఎవరైతే ఈ నలుగురు వచ్చారో మొత్తం కాటన్ బాక్సులు ఒక ఐదు ఆరో ఎత్తుకెళ్ళిపోయారు. వాటిల్లో మొత్తం కలిపి ఒక ఆరు కోట్ల రూపాయల వరకు డబ్బులు ఉన్నాయి. సో ఈ ఇంట్లో నుంచి వాళ్ళు ఎత్తుకెళ్ళింది సిక్స్ క్రోర్స్, ఆరు కోట్ల రూపాయల డబ్బు నాలుగైదు కాటన్ బాక్సుల్లో పెట్టున్నాయి, ఎత్తేశారు. ఎత్తేసి వెళ్ళిపోయారు. అయితే ఎప్పుడైతే ఇక్కడ డబ్బు కనిపించడం లేదు, కాటన్ బాక్సులు తగ్గినాయో, సైమన్ ప్రసన్న ఏం చేశాడు? రాజకేశ్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. రాజకేశ్ రెడ్డి ఏం చేశాడు? పోలీసుల్ని పంపించాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి సీసీటీవీ కెమెరా ఫుటేజ్ తీసుకున్నారు.
సీసీటీవీ ఫుటేజ్ తీసుకుంటే ఇది మొత్తం కూడా రష్మితా బెహ్రా ప్లానే అని చెప్పేసి అర్థమైంది. కానీ ఆలస్యమైంది, అప్పటికే చేతులు దాటిపోయింది వ్యవహారం. రష్మితా బెహ్రా ఒరిస్సాకి చెక్కేసింది. ఒరిస్సాకి వెళ్తే ఏంటి, అక్కడ కూడా పోలీసులు ఉంటారు కదా, మరి కాస్త పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఒరిస్సాలో ఇన్వెస్టిగేషన్ చేయించి రష్మితా బెహ్రాని పట్టుకొని డబ్బులు వెనక్కి తీసేసుకుందాంలే అని అనుకుంటే కుదరదు. ఆల్రెడీ లక్ష్ రష్మితా బెహ్రా, ఈ ఇర్షద్ అహ్మద్, ముబారక్ అలీ వీళ్ళంతా కలిసి ఆ ఆరు కోట్ల డబ్బుని పంచేసుకున్నారు. బయట ప్రాపర్టీస్ కూడా కొనేసుకున్నారు. చేతిలో చిల్లిగవ్వలేదు. వాళ్ళ దగ్గర నుంచి రాబట్టుకోవడానికి ఏమీ కుదరదు, అవ్వదు, అవ్వని పని, జరగని పని. సో చేతులు దులుపుకొని వచ్చేసారు పోలీసులు. పైగా దీని మీద కేసులు పెట్టి కోర్టులు కీడుద్దామంటే ఇదేమీ వైట్ మనీ కాదు, అంతా బ్లాక్ మనీ. సో ఈ బ్లాక్ మనీ గురించి పోలీసులు కేసులు పెట్టాలి, కోర్టులకు వెళ్ళాలంటే కుదరదు కదా, అందుకని వదిలేసి ఊరుకున్నారు. తీరా ఏం చేయాలి మరి? అందుకని సైమన్ ప్రసన్నాని మోహన్ని ఒత్తిడి చేసినట్టున్నారు. మోహను, సైమన్ ప్రసన్న ఈ ఇద్దరూ కలిసి వాళ్ళ ఆస్తులు, బంగారము, ఇంట్లో ఏవైనా వస్తువులు, ఇవన్నీ వాల్యుబుల్ ఉంటాయి కదా, అవన్నీ అమ్మేసి ఆరు కోట్లు వీళ్ళిద్దరూ కట్టారు. ఇది వ్యవహారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటొచ్చి వైట ఎటొచ్చి కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలకి వాళ్ళ సొమ్ముకి ఎటువంటి ఇబ్బంది లేదు. బొక్కబడిందల్లా ఈ మోహన్ సారీ సైమన్ ప్రసన్నకి మోహన్కే, వీళ్ళిద్దరే ఇబ్బంది పడ్డారు రాగా పోగా. అంటే ఎవరైనా సరే తప్పుడు పని చేసిన వాళ్ళకి ఆశ్రయం ఇస్తే ఇదిగో ఇలా చిక్కుల్లో పడతారు అని చెప్పడానికి ఈ చిన్న కథ ఒక ఉదాహరణ.